ఈ చెట్టు చూసారా మంగగారు?
చెప్పండి.
ఈరోజు మంగగారు మన గార్డెన్కి వచ్చారు విజిట్ చేయటానికి. తర్వాత ఎందుకు వచ్చారనేది తర్వాత తనే చెప్తారు. ఇప్పుడు ఏంటంటే ఈ మా చెట్టు ప్రతి చెట్టు చూపిస్తున్నాను అనమాట. కొంచెం నాలెడ్జి, ఎందుకంటే చాలామంది బోను మిల్లు వెయ్యాలి, అసలు ఆ పేర్లు కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఆ పేర్లన్నీ చెప్పి ఇది వెయ్యాలండి, పొటాషియము, అది కాల్షియము, అది ఇది వాటికన్నిటికీ ఏమేమి తేవాలి, ఏమేమి పెట్టాలి అని ఆ షాపులోనే బతికిస్తున్నారు అనమాట.
ఓకే.
షాపులోనే బతికించినా పర్వాలేదు, అవన్నీ తీసుకొచ్చి మొక్కలు వేసి మొక్కలు చంపేస్తున్నారు.
అంతే అండి.
చాలా మంది ఫోటోలు పెడుతున్నారు.
హ్మ్.
నేను ఇది జామ చెట్టు ఆరు నెలలండి.
హ్మ్.
ఆరు నెలలకి ఈ కాయ ఎలా వచ్చింది అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫస్ట్.
చూడండి. హ్మ్.
చేసిన తర్వాత దీని గురించి నాకు చెప్పండి క్లియర్గా. మన ప్రేక్షకులకు అనమాట, వాళ్ళు మిద్దె తోటలు పెంచే ప్రతి ఒక్కళ్ళకి ఇవే డౌట్స్.
హ్మ్. ఓకే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను అడిగినటువంటి ఫర్టిలైజర్స్, రసాయనిక ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువుల గురించి చెప్తాను. జనరల్గా మనకి ఈ యూనివర్స్లో అన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్స్ అనేటివి అవైలబుల్ ఉంటాయి, either organic form or inorganic form. కాకపోతే మనము ఇప్పుడు Noorjahan గారి మిద్దె తోట సీక్రెట్ ఏంటి అని అందరికీ కాదు నాకు కూడా ఉండేదేమో లోపల. ఎందుకంటే తను ఏ చెట్టు చూసినా చూడండి కాయలు, పండ్లు, పువ్వులతో ఏంటంటారు, మనం చదువుకుని ఉన్నాం కదా, ఏంటి త్రిశంకు సర్గం అని లేకపోతే భూతల సర్గం అని, ఈ చెట్లలో నాకు తిరుగుతుంటే అట్లనే అనిపిస్తుంది. దీని అంతటికీ కూడా తను ఒకే ఒక సీక్రెట్ ఫాలో అవుతుంది. ఏంటంటే అది కిచెన్ వేస్ట్, సర్వరోగ నివారిణి జిందా తిలిస్మాత్ ఎలాగో, అంటే అదేం ప్రమోషన్ కోసం కాదు, అదేవిధంగా తను మనకు కిచెన్ వేస్ట్తోనే ఇన్ని రకాలైనటువంటి పూలను, పండ్లను, అదేవిధంగా కాయగూరలను పండిస్తూ ఉంది. కాకపోతే మీ మీ తను అడిగినట్టు ఇప్పుడు మనకు దొరికే అన్నీ కూడా క్లాసిఫికేషన్ కాక అవన్నీ కూడా కలగలిపింది మన కిచెన్ వేస్ట్. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ బీట్రూట్ తీసుకోండి, బీట్రూట్లో మనకు పొటాషియం ఎక్కువగా ఉంటుంది. లీఫీ Vegetables తీసుకోండి, ఫైబర్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సిట్రస్ తీసుకుంటే మనకు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ మునగ ఆకు పైన ఆకు కావచ్చు, పీల్స్ కావచ్చు, ఏవైనా కూడా తీసుకుంటే దాంట్లో మనకు కాల్షియం, పొటాషియం, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి.
రాలిపోయిన ఆకంతా.
ఇంకా మనం వీటితో పాటు అడిషనల్గా వెల్లుల్లిపాయ పొట్టు, తర్వాత ఆనియన్ పొట్టు, ఇవన్నీ కూడా rich in sulphurs.
Okay.
So అవి అంటే వాటికి అవే యాంటీబయాటిక్స్ అన్నమాట. నీకు నేను ప్రొటెక్షన్ ఇస్తా, నువ్వు నాకు ప్రొటెక్షన్ ఇవ్వు అని అవి ఒకదానితో ఒకటి ఉంటాయి. సో తనకు కిచెన్లో దొరికినటువంటి అన్ని రకాల వేస్ట్లని చూడండి, అక్కడ ఒక దగ్గర కుప్ప వేసి దానిపై నుంచి జస్ట్ కేవలం రెండు లేదా మూడు ఇంచుల మట్టి పోసి దాన్ని ఒక రెండు నెలలు మగ్గబెట్టేస్తుంది. అలా చేయడం వల్ల ఇన్ని పోషకాలన్నీ కూడా ఒకే చోట ఉండి ఆ మొక్క పెట్టగానే ఇలా చూడండి, మీరు ఎవరైనా నమ్ముతారా ఈ మొక్క జస్ట్ ఆరు నెలల ఏజ్ అంటే?
మొక్కకెళ్ళిపోతున్నాయి.
ఇది సీడ్ తోటి.
ఎందుకు నే ఆ! అది తను ఏంటి మామూలుగా ఆహ్, కిచెన్ వేస్ట్‌లో ఒక పండు పాడైపోతే పడేసింది.
హ్మ్.
పడేస్తే ఎక్కువగా వచ్చినాయి. ఇది అనుకో మిగతా వాటిని తీసేసింది. అనుకోకుండా ఇది బతికిపోయి ఈ విధంగా మీరు నన్ను అలా చేస్తారా అని ఇంత చూడండి ఆరు నెలలకే ఇంత హైటు. ఇంకో విషయం ఏంటంటే మనకి ప్రాపగేషన్‌లో ఫ్రూట్ క్రాప్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సెక్షువల్ ప్రాపగేషన్, ఇంకొకటి అసెక్షువల్ ప్రాపగేషన్. అయితే ఎక్కువ మనం ఫ్రూట్ క్రాప్స్‌లో గ్రాఫ్టింగ్ లేదా బడ్డింగ్ చేసినటువంటి మొక్కల్నే వాడమంటాం.
హ్మ్.
ఎందుకు? సీడ్ నుంచి వచ్చేదానికి దాదాపు ఒక పది సంవత్సరాల కాలం పాటు మనం వెయిట్ చేయాల్సి వస్తది. దానికి విరుద్ధంగా మనకి జామ, దానిమ్మ, అదేవిధంగా అంజీరలో two years, one and half ఇయర్‌కి అట్‌లీస్ట్ ఎంత కాదన్నా వన్ ఇయర్‌కి మాత్రమే పూత రావడం జరుగుతుంది.
హ్మ్.
అయితే దీని అదృష్టం చాలా బాగుందండి.
<laughs> అది అసలు కాదు.
ఆహ్, మీరు కాయ కూడా ఇది విఎన్ఆర్ వెరైటీ.
సైజ్ చూడండి. అదే ఏం వెరైటీ అని నేను ఏమంటారు దీన్ని?
విఎన్ఆర్ వెరైటీ.
విఎన్ఆర్ అంట. ఆహా!
ఆ వెరైటీ అనుకోకుండా అందులో పడి తొందరగా వచ్చేసింది.
ఆ!
దీని వెరైటీ యొక్క ముఖ్య లక్షణం కూడా అదేనండి. మనకి ఆరు నెలలకే క్రాప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది మనం ఆహ్, Noorjahan గారి మిద్దె తోటలో డైరెక్ట్‌గా కూడా చూడొచ్చు.
ఆ! ఓహ్!
మిగతా జామకాయలైతే మనకి ఆహ్, సీడ్ నుంచి పడితే దాదాపు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర వెయిట్ చేయాల్సి వెయిట్ చేయాలి.
ఆ! టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఆ! సీడ్ నుంచి.
కానీ విఎన్ఆర్ వెరైటీ యొక్క గుణం కూడా అదే.
ఆహా!
ఆహ్ ఆ!
సీడ్ తోటే అట్లా వస్తదంటారా మీరు చెప్పేది?
ఆ!
ఆ!
VNR variety.
ఓ ఓయ్ ఓయ్ ఆ!
కాకపోతే ఇంకా గ్రాఫ్టింగ్ చేస్తే మనకి ఈ ఇంకా అంటే సంవత్సరానికి అంటారు. కానీ ఇక్కడ సీడ్ ద్వారా రావడం వల్ల మొక్క గట్టిగా వచ్చింది చూడండి.
హ్మ్.
ఎందుకంటే గ్రాఫ్టింగ్ చేసినా కూడా ఇంత గట్టిగా ఉండదు ఆరు నెలలకి.
స్ట్రాంగ్‌గా వచ్చింది. రాదు. ఆ!
కానీ తను హ్మ్, విత్తనం జనరల్‌గా కూడా మనకి విత్తనానికి నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ. దాంతో పాటు ఇట్లా ఫలసాయం కూడా మనకి ఎక్కువగా వస్తుంది.
అసలు సైజ్ గూడా చూడండి. అసలు నేను ఈ సైజ్ చూసే నేను ఏంటసలు అని అందుకే ఇప్పుడు మిమ్ మిమ్మల్ని అడుగుతుంది.
ఆ! అదే.
మీరు ఆ వెరైటీ చెప్పారు కాబట్టి.
నేచురల్‌గా దేవుడు ఇంత మంచి శక్తిని ఇస్తాడు కాబట్టే నేచురల్‌గా ఉండేటువంటి పండ్లు, ఫలసాయాలు మనం తను చెప్పినట్టుగా మనం కాల్షియం అవసరం లేదు.
ఆ!
అదేవిధంగా ఎలాంటి ఫెర్టిలైజర్స్ అవసరం లేదు. మన ఇంట్లో దొరికేటువంటి కిచెన్ వేస్ట్‌ని ఉపయోగించి, కాకపోతే ఎంత మోతాదులో వేయాలి, ఎలా వేసుకోవాలి అనేది మీరు ఒక్కసారి గార్డెన్ వ్యూ చూడండి.
హ్మ్.
ఎన్ని ఎక్కడ కూడా పెస్ట్, డిసీజెస్ అనే మాట కూడా లేదు.
<chuckles>
ఎందుకంటే నేను చెప్పాను కదా! ఒక్కొక్క కూరగాయలో ఒక్కొక్క రకమైనటువంటి న్యూట్రియంట్స్, విటమిన్స్, అదేవిధంగా బయో ఏజెంట్స్ ఉంటాయి కాబట్టి ఒకదానికొకటి సింబయాసిస్ వల్ల ఎక్కడ కూడా పొరపాటున మీకు బటర్‌ఫ్లై వచ్చి వాలుతుంది.
హ్మ్.
ఇది మామూలుగా ఏంటి ఆహ్, కరివేపాకులో, నిమ్మకాయలలో ఎక్కువగా దీని అటాక్ ఎక్కువగా ఉంటది. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఒక్క ఆకును కూడా అది తినలేదు.
ఆ! ఆ!
ఎందుకు అంటే తను కిచెన్ వేస్ట్ యూజ్ చేసి అదే వేస్తూ ఉండడం వల్ల. సో, మనకి వేరే అన్ తను చెప్పినట్టుగా వేరే దుకాణాలకి వెళ్ళి అదేయాలి, ఇదేయాలి కాదు.
హ్మ్.
మన దగ్గర దొరికేటువంటి కిచెన్ వేస్ట్‌ని రెగ్యులర్‌గా వేసుకొని మొక్కలకి ఈ ఇంత బాగా చూడండి ఎంత పొడుగో అసలు.
చెట్టు మట్టి చూడండి.
ఆరు ఆరు నెలలంటే కూడా ఎవరు ఉండరు.
<chuckles> మట్టి కిచెన్ వేస్ట్ ఎంతుందో.
ఇంకొకటి కుండ సైజు కూడా చూడండి.
హ్మ్.
ఎంత చూ ఒక ఫీట్ వెడల్పు ఉంది.
లెవెన్ బై లెవెన్ కుండీ.
ఆ! ఒక అసలు మళ్ళీ అడుగు అడుగు భాగం కూడా అంత పెద్దగా లేదు, అయినా కూడా చూడండి మల్లె కూడా అదే నేనేం నీకు తగ్గను అన్నట్టుగా మల్లె కూడా పెరుగుతుంది.
కుండీలో పది ఇంచుల మట్టి ఉంది అంతే. తక్కువ లేదు. అయినా <chuckles> పెరుగుతుంది.
సో ఇదంతా కూడా ఎందువల్ల అంటే తను కిచెన్ వేస్ట్ యూజ్ చేయడం వల్లే.
బాగా పెరుగుతుంది. ఎంతో మంది అడుగుతున్నారు మంగగారు, ఏందండి మీరు కిచెన్ వేస్ట్ తోటి ఎట్లా పెరుగుతుంది, మీరు ఇవేయరా అవేయరా కాల్షియం వేయరా, ఆ పౌడర్ వేయరా ఈ పౌడర్ వేయరా అని. నాకు ఆ పౌడర్లు ఏమి తెలియదమ్మా అని చెప్పేదాన్ని.
అయితే తన సీ
ఇప్పుడు మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
తన సీక్రెట్ నేను చెప్పనా, తను అన్ని రకాల కూరగాయలు అన్నీ కూడా తింటుంది కాబట్టి అవన్నీ కూడా కిచెన్ వేస్ట్లోంచి మొక్కలకి వెళ్తుంది.
<chuckles> అది.
అలా కాకుండా మనం రెండు మూడు రకాల కిచెన్ వేస్ట్ని యూజ్ చేస్తే మనం అన్ని రకాలైనటువంటి మందులను అప్లై చేయాల్సి వస్తుంది. సో అన్ని రకాల కూరగాయలు తినడంతో పాటు మన హెల్త్ ఎంత బాగుంటుందో మొక్కల హెల్త్ కూడా అంతే బాగుంటుంది. తన మిద్దె తోట రహస్యం అదే, నేను రివీల్ చేసేసాను, ఏమనుకోవద్దు Noorjahan గారు.
<chuckles> Thank you అండి. <chuckles> పర్లేదు, చెప్పాలి, అందరూ చెప్పినప్పుడే కదా తెలిసేది. మనం మీలాంటి వాళ్ళు కూడా వచ్చి చెప్పాలి.
మీరైతే అన్ని రకాల కూరగాయలు తింటారు, అదే విజయ రహస్యము మిద్దె తోటకైనా తన
అన్నీ తింటాం, ఏ టు జెడ్ పండిస్తాను కూడా, అవే తింటాము.
తన ఆరోగ్యానికైనా కూడా.
పండ్లు పండ్లు కూడా.
దయచేసి ఇప్పుడైనా ఎవరైనా చూసి ఉంటే మేము ఇవి తినము అవి తినము అని పక్కకు జరపకుండా అన్నీ తినండి, అన్నీ మన మొక్కలకు కూడా వేయండి, ఆరోగ్యంగా ఉండండి.
Thank you. <chuckles>